కర్నూలు జిల్లా నంద్యాల పంచాయతీ రోజుకు కాదు గంటకు మలుపు తిరుగుతుంది. ఇక్కడ పోటీకి అధికార పార్టీ తరపున అభ్యర్థి ఎవరు అనే దానిపై సందిగ్ధత ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే సీటు ఆశిస్తున్న జాబితాలో ఎవరికి వారు ముందు ఉన్నారు. అయితే తమ కుటుంబానికే సీటు ఇవ్వాలని మంత్రి అఖిలప్రియ వాదన. కానీ మంత్రి పదవి వారికి వచ్చింది కాబట్టి తమకే సీటు ఇవ్వాలని శిల్పా వాదన. దాదాపు నెల రోజులుగా ఈ తర్జన భర్జనలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే 3 సార్లు ఈ విషయంపై ఇరువురితో సీఎం chandrababu చర్చించారు. కానీ ఎవరికి వారు తమకే సీటు ఇవ్వాలనే పంతంతో ఉన్నారు. ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం కోసం సీఎం chandrababu ప్రయత్నిస్తున్నారు. కానీ దానికి ఇద్దరు సుముఖత చూపడం లేదు. నేడు సీఎంతో శిల్పా సోదరులు భేటీ అయ్యారు. సమావేశం అనంతరం 100కి 100 పాలు తానే నంద్యాల నుంచి పోటీ చేస్తాను అని shilpa mohan reddy వెల్లడించారు. ఓ పక్క సీఎంతో శిల్పా భేటీ అయితే ఇటు మంత్రి అఖిలప్రియ మరో సీనియర్ నేత కళా వెంకట్రావుతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి అఖిలప్రియతో పాటు మాజీ మంత్రి ఎన్డి ఫరూక్ హాజరయ్యారు. దీనిపై అఖిలప్రియ కాస్త గుర్రుగా ఉన్నారట. ఆ సీటు తన తండ్రిది, ఆ స్థానం తమకే రావాలి, కానీ మళ్లీ తెరపైకి శిల్ప రావడం ఏమిటని ప్రశ్నించారట. దీనిపై ఏకాభిప్రాయం కుదరదని తేల్చి చెప్పారట అఖిలప్రియ. అభ్యర్థిత్వంపై తమ కుటుంబానికి ఈ పరీక్షలు ఏమిటని నేరుగా ఆ సీనియర్ నాయకుడికి చెప్పడంతో నేతలు నాయకులు కంగుతిన్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.